స్థానిక విజయవాడ పోరంకి శ్రీ చైతన్య స్కూల్ శాఖ నందు NASA, National Aeronautic and Space Administration లో ఎంపికైన విద్యార్థులకు కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు డి రోజా మరియు అకాడమిక్ కోఆర్డినేటర్ సురేష్ బాబు మాట్లాడుతూ, విద్యార్థులకు చిన్నతనం నుండి వైజ్ఞానిక పరిజ్ఞానం చాలా అవసరమని, పాఠశాల విద్యార్థులను వైజ్ఞానిక నిపుణులుగా తీర్చిదిద్దాలని శ్రీ చైతన్య యాజమాన్యం అవకాశాలను కల్పిస్తూ విద్యార్థుల భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగడానికి ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమానికి అతిథిగా డాక్టర్ చంద్రశేఖర్, పిహెచ్డి విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. భవిష్యత్తులో మానవులు నివసించడానికి అనువైన గ్రహాలు, అక్కడ పరిస్థితులను తెలుసుకోవడమే నాసా ఉద్దేశమని, విద్యార్థులు చక్కగా విజ్ఞానవంతులుగా ఎదగడానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల కృషి అభినందనీయమని కొనియాడారు. మన భారతదేశంలో కూడా ISRO, Indian Space Research Organisation, అంతరిక్ష పరిశోధనలో గణనీయమైన స్థానం సంపాదించిందని, విద్యార్థులు నాసా తరగతులను అర్థం చేసుకుంటూ తమ భవిష్యత్తులను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ఆకాంక్షించారు. నాసా విభాగం విద్యార్థులకు కిట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో EGM Muralikrishna, RI Dhirendra, coordinator Suresh Babu, principal D Roja, dean Rajesh Babu మరియు ఇన్ఛార్జ్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.